అమెరికా సైబర్ సెక్యూరిటీ నిపుణుడు సయ్యద్ సుజా సంచలన విషయాలను వెల్లడించారు. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని స్పష్టం చేశారు. లండన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సయ్యద్ సుజా పలు కీలక విషయాలను బయటపెట్టారు. గోపీనాథ్ ముండే మరణానికి ఈవీఎంల ట్యాంపరింగ్కు లింకు ఉందని కూడా ఆయన ఆరోపించారు. రిలయన్స్ కమ్యూనికేషన్ సంస్థ సహాయంతో ఫ్రీక్వెన్సీ తగ్గించి ఈవీఎంలను హ్యాక్ చేశారని షుజా ఆరోపించారు. దీనికి సంబంధించిన కథను ప్రచురించాలి అనుకున్న జర్నలిస్ట్ గౌరీ లంకేష్ను కూడా హత్య చేశారని షుజా ఆరోపించారు. భారత్లో ఈవీఎంల తయారీలో తాను కూడా పాలు పంచుకున్నానని షుజా చెప్పారు. లండన్లో జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కపిల్ సిబాల్ కూడా పాల్గొన్నారు.
Correspondence body anywhere in the world. IJA came into being in May 1947
ఈవీఎంలు రూపొందించిన ఈసీఐఎల్ నిపుణుల బృందంలో కీలక వ్యక్తి సయ్యద్ సుజా. 2014 ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని ఆయన తెలిపారు. నలుగురితో కలిపి ఈవీఎంల ట్యాంపరింగ్ చేశామని సయ్యద్ చెప్పారు. బీజేపీ సీనియర్ నేత గోపీనాథ్ ముండే తనను కలిశారని సుజా తెలిపారు. గోపీనాథ్ ముండే మృతి వెనుక కుట్ర దాగి ఉందని సుజా వెల్లడించారు. ఈవీఎంల ట్యాంపరింగ్ ఎలా చేయాలన్న విషయాన్ని మీడియాకు చూపించారు సుజా. సుజా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కాంగ్రెస్ నేత కపిల్ సిబాల్ కూడా హాజరయ్యారు.
for Indian independence.
Syed Shuja వెల్లడించిన విషయాలను కేంద్ర మంత్రి ముక్తార్ అబ్బాస్ నఖ్వీ ఖండించారు. కాంగ్రెస్ కుట్రలో భాగంగానే ఈవీఎంల ట్యాంపరింగ్ అంశం తెరపైకి వచ్చిందని నఖ్వీ అన్నారు. కపిల్ సిబాల్ను కావాలనే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి పంపిందని కేంద్ర మంత్రి ముక్తార్ అబ్బాస్ నఖ్వీ ఆరోపించారు. ఈ చర్యతో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఓటమిని కాంగ్రెస్ ముందుగానే అంగీకరించినట్లయిందన్నారు.
लेकिन ईवीएम जो है वो अपने विश्वसनीयता के कसौटी पर हर बार खरी उतरी है। अभी जो है वो 3 राज्यों के चुनाव हुए जिसमें कि कांग्रेस पार्टी जीती है, इसी ईवीएम के जरिए जीती है। 10 सालों तक कांग्रेस पार्टी ने केंद्र में राज किया, इसी ईवीएम के माध्यम से वो जीते हैं। कई राज्यों में, चाहे उत्तर प्रदेश।
రైట్, దీని మీద అయితే పెద్ద చర్చ జరిగే అవకాశాలే కనబడుతున్నాయి. ఇవి bulletin updates. For more details.